హైదరాబాద్ మహానగరాన్ని విశ్వనగరంగా మార్చేందుకు సరికొత్త ఆలోచనలు, ప్రణాళికలు సిద్ధం చేస్తుంది తెలంగాణ సర్కారు. ఇందులో భాగంగా ఓఆర్ఆర్ వరకు నగరాన్ని అంతా విస్తరించి ఏకం చేసి ఒకే గొడుగు కిందకు తేవాలని భావిస్తుంది. ఇక మహేశ్వరాన్ని అయితే న్యూయార్క్తో పోటీ పడేలా సరికొత్తగా నిర్మిస్తామంటూ ప్రకటించారు cm revanth reddy. మరి ఈ దిశగా ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది? ఇందుకోసం ఏమేం చేయాల్సి ఉంటుంది? దీనిపై అధికారులు ఏమంటున్నారు అన్నది ఆసక్తి రేపుతుంది. ఇక పాలనాధికారులతో సమావేశం కాబోతున్న తెలంగాణ ముఖ్యమంత్రి వారికి ఏ ఏ అంశాలపై దిశానిర్దేశం చేయబోతున్నారు? తెలంగాణ బడ్జెట్పై ప్రభుత్వం ఆలోచనలు ఏంటి? ఇలాంటి మరిన్ని అంశాలపై లోతైన విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. మహేశ్వరాన్ని న్యూయార్క్తో పోటీ పడేలా సరికొత్త నగరంగా నిర్మించేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నాం. సైబరాబాద్ తరహాలోనే అద్భుతంగా తీర్చిదిద్దుతామంటూ ప్రకటించారు cm revanth reddy. అటు ఇప్పటికే రింగు రోడ్డు లోపల ఉన్నదంతా హైదరాబాద్ మహానగరమేనని చెప్పుకొచ్చిన ముఖ్యమంత్రి ప్రణాళికలకు అనుగుణంగా అధికార యంత్రాంగం ప్రాథమిక ప్రణాళికలు సిద్ధం చేసింది.
హైదరాబాద్ మహానగరాన్ని అసలు సిసలైన విశ్వనగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకెళ్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఇందులో భాగంగా ఇప్పటికే అధికారులకు దిశానిర్దేశం చేశారు cm revanth reddy. పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, గ్రేటర్ హైదరాబాద్ ఇలా ఎలాంటి సరిహద్దులు లేకుండా ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నదంతా హైదరాబాద్ మహానగరమే అంటూ ఇప్పటికే స్పష్టం చేశారు ముఖ్యమంత్రి. ఓఆర్ఆర్ రాజధాని నగరానికి కంఠాభరణంగా ఉండాలని ప్రకటించిన ముఖ్యమంత్రి revanth reddy ఆకాంక్షలకు అనుగుణంగా అధికార యంత్రాంగం కూడా స్పందించింది. ప్రాథమిక ప్రణాళికలను సిద్ధం చేసింది. ఈ క్రమంలోనే రోడ్లు, తాగునీరు, మురుగునీటి పారుదల వ్యవస్థ ప్రణాళికాబద్ధంగా సాగేలా చర్యలు తీసుకునేందుకు పథకాలు రూపొందించింది. ఇప్పటికే నిపుణుల కమిటీ వద్దకు చేరిన నివేదికను పరిశీలించిన తర్వాత క్షేత్రస్థాయిలో మరోసారి పరిస్థితులను పరీక్షించనున్నారు. ఆ తర్వాత ప్రభుత్వ అనుమతితో కార్యాచరణను సిద్ధం చేసి 2026 నాటికి విశాలమైన మహానగరాన్ని ఆవిష్కరించనుంది తెలంగాణ ప్రభుత్వం.
ప్రస్తుతం జీహెచ్ఎంసీ విస్తీర్ణం 650 చదరపు కిలోమీటర్లు. దీన్ని ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరిస్తే 2200 చదరపు కిలోమీటర్లు కానుంది. ప్రస్తుతం ఈ పరిధిలో 27 మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు, 33 గ్రామ పంచాయతీలుగా జీహెచ్ఎంసీ విస్తరించి ఉంది. అయితే ఇన్ని రకాల వ్యవస్థలు, పాలనలు ఉండడంతో సమన్వయం లోపించి నగరాభివృద్ధి ప్రణాళికాబద్ధంగా సాగడం లేదన్న అంశాన్ని revanth reddy నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది. దీని ఫలితంగా ఓఆర్ఆర్ సరిహద్దుగా ఒకే నగరం అన్నట్లుగా పాలన ఉండాలని నిర్ణయించారు సీఎం. ఇదే అంశాన్ని పురపాలక శాఖ సమీక్షలోనే స్పష్టం చేయగా ముఖ్య కార్యదర్శి దానకిషోర్, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి, హెచ్ఎండిఏ, జలమండలి, మూసీనది అభివృద్ధి సంస్థ, రెవెన్యూ సహా ఇతర శాఖల అధికారులు ఓ ప్రణాళికను రూపొందించారు. దీనిపై Administration Staff College of India నిపుణులతో మరోమారు పరిశీలన చేయించనుంది ప్రభుత్వం. ఆ తర్వాత ముందుకెళ్లనుంది. అటు ముఖ్యమంత్రి revanth reddy సైతం వివిధ సందర్భాల్లో హైదరాబాద్ను విశ్వనగరంగా మార్చేందుకు అవసరమైన చర్యలు చేపడుతున్నట్లు చెబుతున్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరాన్ని న్యూయార్క్తో పోటీ పడేలా సరికొత్త నగరంగా నిర్మించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ప్రకటించారు. సైబరాబాద్ను అభివృద్ధి చేసినట్లే మహేశ్వరాన్ని తీర్చిదిద్దుతామన్నారు ముఖ్యమంత్రి. శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఓఆర్ఆర్ నిర్మాణంతో రంగారెడ్డి జిల్లా రూపురేఖలే మారిపోయాయన్నారు. త్వరలోనే మెట్రోను హయత్ నగర్ వరకు విస్తరిస్తామన్నారు ముఖ్యమంత్రి revanth reddy.
మహేశ్వరం ప్రాంతంలో ఏదైతే 25,000 ఎకరాల భూసేకరణ జరిగిందో మొత్తం IT pharma కంపెనీలు పెడితే మన ప్రాంతం అంతా కలుషితం అవుతుందన్న ఆలోచనతోని అక్కడ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లాలని, అక్కడ యూనివర్సిటీలు పెట్టాలని, అక్కడ IT కంపెనీలను పెట్టాలని, అక్కడ పెట్టే ఫార్మా కంపెనీలలో కూడా పొల్యూషన్ లేకుండా ఓన్లీ టాబ్లెట్స్ తయారు చేసే కొంత భాగమే ఇయ్యాలని, ఎలక్ట్రిక్ కార్లను ఉత్పత్తి చేసే పరిశ్రమలను తీసుకురావాలని, బ్యాటరీలను తయారు చేసే పరిశ్రమలను తీసుకురావాలని, అక్కడనే స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టాలని, అక్కడనే మెడికల్ హెల్త్ హబ్ క్రియేట్ చేసి మెడికల్ టూరిజంలో ప్రపంచంలో నుంచి ఎవరికి ఏ వైద్యం కావాలన్నా మన హైదరాబాద్ ఎయిర్పోర్టు నుంచి మన రంగారెడ్డి జిల్లాలో ఒక మెడికల్ టూరిజంని అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని ప్రణాళికలన్నీ మా మిత్రుడు IT and industries minister Sridhar Babu గారు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. తొందరలోనే హైదరాబాద్ నగరం, ముఖ్యంగా సైబరాబాద్ అని ఏదైతే క్రియేట్ చేసిండ్రో అట్లాంటిది న్యూయార్క్ నగరంతో పోటీ పడే విధంగా మహేశ్వరంలో ఒక కొత్త నగరాన్ని నిర్మించాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
రాచకొండలో ఫిలిం సిటీ అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు ప్రకటించారు ముఖ్యమంత్రి revanth reddy. దీని ద్వారా ముంబై తదితర ప్రాంతాల సినీ పరిశ్రమ ఇక్కడకు తరలివచ్చేలా చూస్తామన్నారు. అటు 350 కిలోమీటర్ల మేర నిర్మించనున్న రీజనల్ రింగ్ రోడ్ను తెలంగాణకు వడ్డాణంలా నిర్మించనున్నట్లు చెప్పుకొచ్చారు. ఆర్ఆర్ఆర్ లోపల రేడియల్ రహదారుల అభివృద్ధి, 25,000 ఎకరాల్లో కాలుష్యానికి అవకాశం లేని పరిశ్రమలతో పాటు మెడికల్ హబ్, విద్యాలయాల ఏర్పాటుకు తెలంగాణ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోందని వివరించారు cm revanth reddy.
Rangareddy జిల్లాలో ఒకప్పుడు భూములకు విలువ లేకుండే, మా గౌడన్నల దగ్గర భూములున్నా వాటి విలువ చాలా తక్కువ ఉండే. కానీ IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు వచ్చి ఔటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వీటన్నిటిని అభివృద్ధి చేసిన తర్వాత ఇవాళ మీ భూముల విలువ పెరిగింది. ఇవాళ రంగారెడ్డి జిల్లాలో భూమి దేశంలోనే ఎక్కడ లేనంత విలువ, 100 కోట్లకు ఎకరం అమ్ముడుపోయే భూమి ఎక్కడైనా ఈ భూమి మీద ఉంది అని అంటే అది రంగారెడ్డి జిల్లాలోనే అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. భవిష్యత్తులో మా ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచన చేస్తుంది. ఔటర్ రింగ్ రోడ్డుకి ఇంకొక RRR regional ring road నిర్మించాలి అని కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చినాం. 360 కిలోమీటర్ల చుట్టూత తెలంగాణను మొత్తం ఒక వడ్డానంగా మనము రీజనల్ రింగ్ రోడ్డుని తెచ్చుకున్నాము. రీజనల్ రింగ్ రోడ్డుతో పాటు రేడియల్ రోడ్స్ కూడా మనం అభివృద్ధి చేసుకుంటున్నాము. అప్పుడు రంగారెడ్డి భూములు బంగారం అవుతాయి. ఆ ప్రాంతంలో పరిశ్రమలు రావాలన్నా, IT కంపెనీలు పెట్టాలన్నా, మన ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా ఈ హైదరాబాదు నగరం చుట్టూతో వచ్చే రీజనల్ రింగ్ రోడ్డును మనం తొందరలోనే అభివృద్ధి చేసుకోవాలి.
అయితే హైదరాబాద్ మహానగరాన్ని విశ్వనగరంగా మార్చే క్రమంలో మరికొన్ని కీలకమైన అడుగులు వేయనుంది ప్రభుత్వం. ఓఆర్ఆర్ లోపల ఉన్న గ్రామాలకు తిరిగి ఎన్నికలు నిర్వహించకుండా ఉండనుంది. అదే మాదిరిగా కార్పొరేషన్లకు కాలం ముగిసే వరకు వేచి చూసి ఆ తర్వాత ఆయా గ్రామాలు, ఇతర స్థానిక సంస్థలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని భావిస్తోంది. జీహెచ్ఎంసీలో విలీన ప్రక్రియ పూర్తయ్యాక డివిజన్లు ఎంత పెంచాలన్నది తర్వాత ఆలోచించనున్నారు. ఇక జీహెచ్ఎంసీ కేంద్ర కార్యాలయం కింద ఇప్పటికే 6 జోన్లు, 30 సర్కిళ్లు, 150 డివిజన్లు ఉన్నాయి. భవిష్యత్తులో అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంట్ స్థానాల పునర్వ్యవస్థీకరణ జరగనుంది. దీంతో వాటికి తగినట్లుగా ప్రణాళికలు రూపొందించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ అంతా పూర్తయ్యాక ఓఆర్ఆర్ లోపల ఉన్న మొత్తం మహానగరాన్ని ఒక కార్పొరేషన్లా ఉంచాలా, లేదంటే కొన్ని భాగాలుగా చేయాలా అన్నదానిపై తెలంగాణ ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకోనుంది.
అయితే ఇదంతా సుదీర్ఘ ప్రక్రియ అయినప్పటికీ పట్టుదలగా ప్రయత్నించి హైదరాబాద్ నగరాన్ని అసలు సిసలైన విశ్వనగరంగా తీర్చిదిద్దాలని భావిస్తోంది revanth reddy సర్కార్.